ఆ రోజు ఆదిమ సంఘములో పెంతుకోస్తు పండగ దినమున సంఘము ఫార్మేషన్ జరిగిన తర్వాత, సంఘము ఏర్పాటు జరిగిన తర్వాత వారు అనుదినము కూడా ఇంటిట్ట సమాజముగా కూడుకునేవాళ్ళు. సమాజముగా కూడుకోవడం అనేది మానలేదు ప్రియమైన దేవుని వాళ్ళరా. కానీ అనతి కాలం వచ్చేసరికి మనుషుల్లో జ్ఞానం ఎక్కువైపోయిన తర్వాత, మనుషులకు వాక్యం విన్న తర్వాత ఆ ఏముంది, మొన్న వాక్యం నిన్న వస్తుంది, నిన్న వాక్యం రేపు వస్తుంది, రేపు వాక్యం ఎల్లుండి వస్తుంది, ఈ వాక్యమే కదా. మనుషుల్లో నిర్లక్ష్యం ఎక్కువైపోయింది. ఏం చెప్తాడు వెళ్తే, ఏం చెప్తాడు, ఏం చెప్తాడు, ఏం చెప్తాడు, ఏదో చెబుతాడని కాదు. సహవాసంలో నువ్వు ఎందుకు ఉండాలంటే సహవాసంలో బలహీనులు ఉంటారు, నీవు చేయాల్సిన కార్యములు ఉన్నాయి. సహవాసానికి వెళ్ళి నువ్వు చూపించవలసిన ప్రేమ ఏదైతే ఉన్నదో ఆ ప్రేమ నిన్ను బట్టి పెండింగ్లో ఉన్నది. ఆ ప్రేమను నీవే ఫుల్ఫిల్ చేయాలి. నీకు ఏర్పాటు చేసిన బాధ్యత ఉన్నదో ఆ బాధ్యత నువ్వే ఫుల్ఫిల్ చేయాలి, వేరే ఎవరు చేయడం కాదు. ఎందుకంటే వేరే వాళ్ళు కూడా అదే బాధ్యత ఉన్నది, వాళ్ళు ఆ పని చేస్తారు, నీకు ఇవ్వబడిన పని నువ్వు చేయాలి. అంత తీవ్రమైన పాపముగా మానేయడము దాన్ని అని దాని గురించి మాట్లాడుతున్నారు పిల్లరా.